Srinivasachari నాకు మీ అందరికంటే చాలా ముందు నుండి పరిచయం. ఎట్లా అంటే నైంటీ ఫైవ్లో నేను కేటీపీఎస్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వరంగల్కి వచ్చినప్పుడు నేను ఏఈ కంప్యూటర్కి వచ్చాను. He was also A E computer, is gold medalist in Osmania. మేమిద్దరం కలిసి పనిచేసాం. ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కలిసి పనిచేసాం మేమిద్దరం. అంటే మేమిద్దరం అప్పుడు కంప్యూటర్స్ అంటే ఓన్లీ కోబాల్లో త్రీ ఎయిటీ ఫైవ్ డాట్ మ్యాట్రిక్స్ ప్రింటర్తోని అక్కడ మొత్తం వరంగల్ సర్కిల్ అంతా. అప్పుడు మనకి ఏమి కంప్యూటర్లో ఏబిసిడీలు తెలియదు. ఫస్ట్ డే నేను శ్రీనివాస్ సార్తో మాట్లాడి అక్కడ ఒరాకిల్ కోర్స్ ఒకటి ఉంటే ఒక ఐదు వేల రూపాయలు ఫీజు కట్టి నేర్చుకొని అట్లా డెవలప్ అయ్యే వాళ్ళం. ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ విద్యుత్ సౌదాకు వచ్చి ఇక్కడ మన హనుమ శాస్త్రి డిఈ కంప్యూటర్ గారు ఉండేవారు, అక్కడ నేర్చుకొని అట్లా డెవలప్ చేసాం అక్కడ. అప్పుడు శివాజీ గారు కూడా లేరనుకుంటా, నైంటీ ఫైవ్లో ఉన్నారా సార్ మీరు ఇక్కడ సింగరేణిలోనా? సింగరేణి సార్ అప్పుడు. తర్వాత సార్ వచ్చిన తర్వాత ఇక I T has developed a lot. దాంట్లో మన S P D C L, T G S P D C L, previously A P C P D C L has grown into a super computer hub. అయితే మా అవినాభావ సంబంధం ఆ విధంగానే కాకుండా ఇద్దరం చెస్ ప్లేయర్స్. వారి బ్రదర్ చెప్పినట్లు వాళ్ళ బ్రదర్వి కాలమ్స్ నేను శ్రీనివాసాచారి ఇలస్ట్రేటెడ్ వీక్లీలో దా హిందూలో చూసి సాల్వ్ చేయాలి, ఆ పజిల్స్ సాల్వ్ చేసేవాళ్ళము. మేమిద్దరము నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాం. నేషనల్కి సెలెక్ట్ అయితే మేము వెళ్ళి మా డిఈ టెక్నికల్ గారిని వెళ్ళి అక్కడ వరంగల్ సర్కిల్లో, సార్ మేమిద్దరం నేషనల్కు సెలెక్ట్ అయ్యాం సార్, ఆల్ ఇండియా నేషనల్స్ మన ఇంటర్ ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ వెళ్ళాలి అంటే, ఏంటా మీరు జోక్ చేస్తున్నారా, నా కంప్యూటర్ సెంటర్ మూసుకోవాలా, నేను బిల్లులన్నీ క్లోజ్ చేసుకోవాలా, మా జీపీఎఫ్ స్లిప్పులు ఏమి ఇవ్వద్దా, మేము ఈ పే స్లిప్పులు ఇవ్వద్దా, మీరు ఎట్లా వెళ్తారు, ఎవరైనా ఒకళ్ళు వెళ్ళండి నేను పర్మిషన్ ఇస్తా, కానీ ఇద్దరు వెళ్తే మాత్రం మా కంప్యూటర్ సెంటర్ మూసుకోవాల్సి వస్తుంది అంటే, లేదు సార్ వెళ్తే ఇద్దరం వెళ్తాము, లేకుంటే ఇద్దరం డ్రాప్ అవుతామంటే అది మీ ఇష్టం, మీకే వదిలిపెడుతున్నాం చాయిస్ అని చెప్పారు. అప్పుడు ఇద్దరం వెళ్ళలేదు. అట్లా మా ఫ్రెండ్షిప్ అప్పటి నుండి డెవలప్ అయింది. Srinivasachari is very honest, sincere. Computer సెంటర్కి వచ్చే ముందు శ్రీనివాసాచారి వాజ్ ఏఈ డిస్ట్రిబ్యూషన్. అక్కడ అదేంటి మా దగ్గర eleven nought four top leader Somireddy అని ఉండే, వారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇట్లా ఇంప్రెస్ట్ తీసుకున్నా, ఇది I want to close it అంటే, ఇంప్రెస్ట్ ఏంటి క్లోజ్ చేయ, ఖర్చు పెట్టలేదు, ఖర్చు కాలేదు sir, five hundred rupees interest, నలభై హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయింది, ఫోర్ హండ్రెడ్ రూపీస్ రిటర్న్ ఇస్తున్నా అంటే ఆయన లేచి, అసలు ఆయన వస్తే అందరూ ఎస్సీలు సీఈలు నిల్చొని సోమిరెడ్డి గారు లెవెన్ not four leader వచ్చారని నమస్కారం చేసే పరిస్థితులు ఆయన లేచి నిల్చొని షేక్ హ్యాండ్ ఇచ్చి, సార్ నా సర్వీసులో మొత్తంలో చూస్తున్నాను, ఇంప్రెస్ట్ రిటర్న్ ఇచ్చిన ఏకైక ఇంజనీర్ మీరే సార్ అని చెప్పి చేశారు. అంతటిది వారికి మన శేష జీవితము ఆయుర ఆరోగ్యాలతోని చాలా హ్యాపీగా పీస్ఫుల్గా గడవాలని సభాముఖంగా కోరుకుంటూ.